Audio Jungle.
Hi friends, welcome to Fiza Kitchen. ఈరోజు మనం ఫిజా కిచెన్లో కిచడీ ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపించబోతున్నాను. ఇది ఎలా ప్రిపేర్ చేస్తారో చూద్దామా? స్టార్ట్ చేద్దాము. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకోండి, సన్నగా కట్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టీ స్పూన్స్, పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి తీసుకొని సగానికి కట్ చేసి పెట్టుకోండి. టేస్ట్కి తగినంత ఉప్పు, పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు, కాల్ టీ స్పూన్ చెక్క లవంగా పౌడర్, ఒక 3 టమాటాలు ఎర్రవి సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ రైస్ క్వాంటిటీ తీసుకున్నాను. దాంట్లోకి 150 ml oil తీసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా. ఇవే అండి మనకు కావాల్సిన పదార్థాలు కిచడీలోకి. చూసారుగా ఏమేం కావాలో. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా బౌల్ పెట్టుకునేసి స్టవ్ వెలిగించుకునేసి ఆయిల్ వేసుకుంటున్నాను. 150 ml వరకు ఆయిల్ వేసుకోండి. 150 ml oil వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిందండి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాము. ఇవి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి దూరగానే వేయించుకోవాలి. ఎక్కువ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించద్దు. దాంతోపాటే ఉప్పు కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఎక్కువగా ఉల్లిపాయలు అనేది మనకు కలర్ చేంజ్ అవ్వకుండా, అడుగంటిపోకుండా ఉప్పు అనేది ముందుగానే వేసుకుంటే మంచి కలర్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత మనము ఈ కొత్తిమీర, పుదీనా ఈ రెండు యాడ్ చేయాలి. ఇవి కూడా మనము కొద్దిగా వేయించుకోవాలండి. ఎక్కువ ఫ్రై అయితే చేయనవసరం లేదు. కిచిడీకి మనము లైట్గానే వేయించుకోవాలి. మరి ఎక్కువ కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటే అది కలర్ రైస్లా అయిపోతుందన్నమాట. ఈ కిచిడి అనేది ఎల్లో కలర్లో ఉంటుంది. మీరు చూస్తారుగా ఎలా చేస్తారో. ఇప్పుడు ఇది కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత చూడండి, మన కొత్తిమీర, పుదీనా కూడా వేగిపోయింది. ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయాయి. మరి ఎక్కువ కలర్ రావద్దండి. ఇప్పుడు మనం దీంట్లో స్పైసెస్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, చెక్క లవంగా పౌడర్, పసుపు, ఈ మూడు వేసుకుందాము. దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయమండి.
దీంట్లో కారం పచ్చిమిర్చితోనే వస్తుంది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కదా, దాంతోనే టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పసుపు ఇవన్నీ వేసుకున్నాం కదా, కాసేపు పచ్చి వాసన పోయేంత వరకు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఫ్రై చేద్దాము. ఫ్రై చేసిన తర్వాత టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ రైస్కి 3 టమాటాలు మాత్రమే తీసుకున్నాను. అవి సన్నగా కట్ చేసి చాప్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవి ఇందులో వేసాను. ఈ టమాటాలని బాగా మగ్గనిద్దాము. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించాలి టమాటాలని. కాసేపు లీడ్ పెట్టేసి మనము టమాటాలని వేగనిద్దామండి. ఒక 5 మినిట్స్ వరకు వేగనిద్దాము. దాంట్లో వాటర్ అనేది ఉంటుంది కదా టమాటాల్లో, మసాలా మనకేమీ అడుగంటదు. టమాటాలు బాగా ఉడికేంత వరకు మనము దీన్ని ఉడికించుకోవాలి. టమాటా మెత్తబడిన తర్వాత దాని పేస్ట్ అనేది బాగా ప్యూరీగా మారుతుంది కదా, అప్పుడు రైస్లో దాని టేస్ట్ అనేది వస్తుంది. టమాటాలు టమాటాలు అట్లానే పెట్టద్దండి. టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. కనీసం ఒక 5 మినిట్స్ వరకు అయినా ఉడికించుకోండి. మధ్య మధ్యలో ఒకసారి కలుపుతూ ఉండండి, 2 మినిట్స్కి ఒకసారి. చూడండి, ఆల్మోస్ట్ మన టమాటాలు అయితే మగ్గిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో చూసుకునేసి మనము ఎసరు అనేది వేసుకుందాము. దీంట్లో ఇంగ్రీడియంట్స్ ఇంతే అండి. చాలా లైట్గా సింపుల్గా టేస్టీగా ఉండే రైస్ అంటే కిచిడీనే. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ప్రిపేర్ అయిపోతుంది. చూడండి, 1:2 క్వాంటిటీ వాటర్ కూడా వేసుకోవాలి. చూసారుగా దీంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ ఏమేమి అనేసి: పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, చెక్క లవంగా పౌడర్, పసుపు, టమాటాలు. ఈ వస్తువులు ఉంటే చాలండి, ఇంట్లో మనము ఈజీగా కిచిడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఎసరు కూడా వచ్చేసింది. 1:2 క్వాంటిటీలో ఎసరు వేసుకున్నాం కదా. కరెక్ట్గా ఎసరు వేసుకున్నప్పుడు మనము బియ్యం కడిగి పెట్టుకుంటాం కదా, ముందుగానే నానబెట్టుకుంటాం కదా, దాంట్లో వాటర్ అనేది కంప్లీట్గా వంచేసిన తర్వాతే బియ్యం వేయండి. వాటర్ క్వాంటిటీ ఉంటే మరీ మెత్తగా అయిపోతుంది. చూడండి, రైస్ వేసుకున్న తర్వాత ఇప్పుడు బాగా ఉడుకుతుంది కదా, ఒకసారి కిందికి పైకి మిక్స్ చేసుకునేసి మూత పెట్టేద్దాము. రైస్ అనేది మనకు బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకుందాము. మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ పడుతుందండి బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలంటే. చూడండి, 70% వరకు దగ్గరకు వచ్చేసింది. ఇంకా ఒక 30% వరకు ఉందండి.
ఇంకో 2 మినిట్స్ వరకు మనము ఇలాగే ఉడికించుకుంటే అది కూడా వాటర్ కంప్లీట్గా ఇంకిపోతుంది. బాగా దగ్గర పడినంత వరకు ఉడికించుకునేసి మనము మళ్ళీ లో ఫ్లేమ్ మీద ఒక 2 మినిట్స్ వరకు స్ట్రీమ్లో పెట్టుకోవాలి. ఆ స్ట్రీమ్లో ఉడికినప్పుడు మనకు ఏమైనా రైస్ పలకలు పలుకులుగా ఉంటే ఇప్పుడు కంప్లీట్గా ఫినిష్ అయిపోతుంది అనమాట, ఉడికిపోతుంది. చూడండి, బాగా దగ్గరకు వచ్చేసింది కదా మన రైస్. ఇప్పుడు దీన్ని ఒక 2 మినిట్స్ వరకు మనము ఇలా కిందికి పైకి మిక్స్ చేసేసి లిడ్ అనేసి పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు పెట్టేద్దాము. స్ట్రీమ్ మీదనే పెట్టండి, హై ఫ్లేమ్ మీద వద్దు. హై ఫ్లేమ్ మీద పెడితే అడుగంటిపోతుంది. లో ఫ్లేమ్ మీదనే పెట్టాలి. ఇప్పుడు స్ట్రీమ్ కూడా నేను లో ఫ్లేమ్ మీద పెడుతున్నాను. చూడండి, ఇప్పుడు లిడ్ అనేది పెట్టేసి ఒక 2 మినిట్స్ వరకు మనము పెట్టేసుకుందాము. మన రైస్ బాగా స్ట్రీమ్ అయిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ వేసుకుందాము. చూడండి, రైస్ బాగా ఉడికిపోయింది. ఒకసారి కిందికి పైకి మిక్స్ చేసేసి లిడ్ పెట్టేద్దాము. లిడ్ పెట్టేసిన తర్వాత ఇంకా దాంట్లో ఉండే స్ట్రీమ్ మొత్తము మన రైస్ని ఉడికిస్తుంది. స్టవ్ ఆర్పేసిన తర్వాత కూడా మనము అప్పుడే సర్వ్ చేసుకోవద్దు. ఒక 2 మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుందాము. సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందామండి. అప్పటి వరకు ఆ స్ట్రీమ్లోనే ఉండనివ్వండి రైస్. ఇమ్మీడియట్గా తీయద్దు. ఇమ్మీడియట్గా తీస్తే ఏమవుతుందంటే కొంచెం రైస్ అనేది పలుకులు పలుకుల్లాగా ఉంటుందన్నమాట. స్ట్రీమ్లో ఒక 2 మినిట్స్ పెట్టేసిన తర్వాత మనము రైస్ బయటికి తీసినప్పుడు చాలా మెత్తగా మృదువుగా ఉంటుంది. ఇమ్మీడియట్గా అయితే తీయద్దు. చూడండి, మన కిచిడి రెడీ అయిపోయింది. ఎల్లో కలర్లో ఎల్లోయిష్గా ఉంటుందండి కిచిడి అంటేనే. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోకి కాంబినేషన్ ఇది వంకాయ పులుసు అండి. ఇది మన ముస్లిం స్టైల్లో బుడతా అంటారు దీన్ని, కిచిడి బుడతా అంటారు. దీంట్లో ఇది కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఇది వంకాయతో చేస్తారనమాట. దీంట్లో లేకుంటే శనక్కాయల పచ్చడి చేసుకున్నా మనము చాలా బాగుంటుంది. దాని కాంబినేషన్ అయినా బాగుంటుందండి. ఈ 2 టైప్స్ ఆఫ్ కాంబినేషన్లో కిచిడి చాలా బాగుంటుంది. మనం దీంట్లో నాన్ వెజ్ లేకున్నా తినేయచ్చు అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి ఆమ్లెట్ వేసుకున్నా కానీ, లేకుంటే ఏదైనా ఆకుకూర తాలింపు చేసుకున్నా కానీ చాలా బాగుంటుందండి. ఇదండి రెసిపీ. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.